సో మీకు దట్ మనకు అమ్మాయి మళ్ళీ దొరికిందండి మేము ఆ అమ్మాయి దగ్గర నుంచి కూడా మనం స్టేట్మెంట్స్ తీసుకుంటాము ఇక్కడ ఉన్న ఆఫీసర్స్ దగ్గర నుంచి కూడా స్టేట్మెంట్స్ తీసుకుని ఆ డీటెయిల్ ఎంక్వైరీ విల్ బీ టేక్ అప్ అండ్ ఎవరైతే ఈ మిస్ డీడ్ కి రెస్పాన్సిబుల్ ఉన్నారో వీళ్ళు టెక్ ధర యాక్షన్ డిపార్ట్మెంటల్ యాక్షన్ వెల్ ద నీడ్ బి పుట్ అప్ పోలీస్ పాప జరిగిన ఇన్సిడెంట్స్ కొంచెం డీటెయిల్ గా చెప్పడం జరిగింది అండి ఇన్ వ్యూ ఆఫ్ దిస్ సెన్సిటివిటీ నాట్ డిస్క్లోజింగ్ బట్ ద గుడ్ న్యూస్ ఇస్ దట్ పాప హెయిల్ అండ్ హ్యాపీగా ఉంది నో ఇష్యూస్ పేరెంట్స్ పేరెంట్స్ తో కూడా మాట్లాడడం జరిగింది ఇక్కడ తో కూడా మాట్లాడడం జరిగింది ప్రాపర్గా అసలు ఏం జరిగింది అనేది ఇంకా ఫర్దర్ కంప్లీట్గా డిపార్ట్మెంట్ ఎంక్వైరీ అయిన తర్వాత నేను మీకు ఫర్దర్ డీటెయిల్స్ దొరికిన దుగ్గరాలో కూడా అలాంటి కేసు పెట్టలేదు అని చెప్తున్నారు వాళ్ళు తీసుకోలేదు నేను ఇన్వెస్టిగేట్ చేస్తాను నేను ఒకసారి పోలీస్ తో మాట్లాడిన తర్వాత మనకు కొంచెం డీటెయిల్ రిపోర్ట్స్ వస్తుంది బికాజ్ ఇది దిస్ ఇస్ అ వెరీ ఫస్ట్ టైం నేను వచ్చి ఇంటరాక్ట్ అవ్వడం కాబట్టి ఇంకోటి ఫర్దర్ గా ఏశో గారు కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది ట్రీట్మెంట్ చేయండి అని అండ్ ఈ బోర్డన్స్ కి సంబంధించింది కూడా ఎవరు వస్తున్నారు వీళ్ళ ప్రాపర్ అటెండెన్స్ అండ్ ఎవరెవరు ఉంటున్నారు అసలు వచ్చిన మనిషి ఎవరు వాళ్ళకి వీళ్ళకి ఏం సంబంధం ఉంది ఈ కంప్లీట్ డీటెయిల్స్ అని తీసుకుని వాళ్ళు గతంలో కూడా పాప ఇందాక గతంలో కూడా ఇద్దరు ఇద్దరు పంపించింది ఇదే పరిస్థితి నడుస్తుంది ముందు నుంచి అంటే ఇంత ముందు కూడా ఈ అది ఉన్న అధికారులు ఒకసారి విజిట్ చేయకపోవడం వల్ల నిర్లక్ష్యానికి కారణం విజిట్ చేసి ఉంటారండి నాకు ఎగ్జాక్ట్ డీటెయిల్స్ తెలియదు ఎందుకు జరిగింది అనేది అదే అండి ఎగ్జాక్ట్ లెటస్ గెట్ ఇన్ టు ద ఒక ఫైనల్ గా కంక్లూ కక్లూజివ్ డెసిషన్ చెప్పడం ఇస్ వెరీ డిఫికల్ట్ అట్ దిస్ పాయింట్ ఆఫ్ టైమ్ గెప్ ది స్టార్టెడ్ ఆ విల్ టేక్ ది రిక్వైర్డ్ మెజర్స్ ఇఫ్ దేర్ ఆర్ ఎనీ వన్ హెల్ రెస్పాన్స్ చాలా మంది హాస్టల్ వార్డెన్స్ లోపల ఉండాలి ఉండకుండా సెపరేట్ రూమ్స్ తీసుకొని సెపరేట్ పరిస్థితి చాలా ఉంది మీ డివిజన్ లోనే ఇప్పుడు చాలా ఉంది ఇక్కడ ఇవి ఉన్నట్లేదని వాళ్ళే చెప్పారు హౌస్ లో హాస్టల్ లోనే ఉండాలి కాబట్టి నైట్ టైం కూడా దాని మీద తీసుకుంటారు మేడం చాలా హాస్టల్ కూడా ఇదే పరిస్థితి ఉంది మాట్లాడడం జరిగిందండి ఈ టైప్ ఆఫ్ అటెండెన్స్ వార్డెన్స్ ఎవరైతే ఉంటున్నారు ఎక్కడ ఉంటున్నారు ఏం చేస్తున్నారు అటెండెన్స్ అన్ని వాళ్ళు ప్రాపర్ గా రాలేదు అన్నప్పుడు వాళ్ళ డిపార్ట్మెంట్ సైడ్ నుంచి వాళ్ళ మీద ఏం యాక్షన్ తీసుకోవాలో ఆ రిక్వైర్డ్ యాక్షన్ రూల్స్ స్టూడెంట్స్ ఏంటంటే పై స్థాయి అధికారులు ఎప్పుడు పర్వేషన్ ఉండలేదు ఇట్లా ఇన్సిడెంట్ జరిగినప్పుడే అవుతుంది తర్వాత పట్టించుకోవట్లేదు అన్న భావన ఒక డీటెయిల్డ్ గా నేను ఏఎస్ఓ గారిని ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది ఫ్రీక్వెంట్ గా విజిట్ చేస్తూ ఇక్కడికి చేసినట్టు నోట్ క్యాంప్ తెచ్చి పెట్టేసి సో ఫర్దర్ గా నా ఆఫీస్ నుంచి కూడా కోఆర్డినేట్ చేయడానికి ఒక పర్సన్ పెట్టేసి ఈ ఆస్పెక్ట్ మీద రిగార్డింగ్ దేర్ ఆర్ ఎనీ ప్రాబ్లమ్స్ సోషల్ వర్క్ఫేర్ వర్సెస్ ఏమైనా పిల్లలు ఫేస్ చేస్తున్న దాని మీద ఒక పర్టికులర్ పర్సన్ పెట్టేసి ఈ ఆఫీసర్తో కంటిన్యూస్ ఖర్చులో ఉండి వాళ్ళ నుంచి డీటెయిల్గా రిపోర్ట్స్ తీసుకుందాం అనుకుంటున్నాం యాడ్ ఫ్రీక్వెల్స్ అండ్ రిపోర్ట్స్ అండ్ దాంట్లో ఏమన్నా డిస్కర్బెన్సీ ఉన్నప్పుడు అది డాక్టర్ ఎస్ఐ ఎస్ అయితే మాట్లాడిన తర్వాత విత్ ఇన్వెస్టిగేషన్